అమ్మవారికి ఒకటి ఇచ్చేద్దామని.
మా అమ్మవారి కమిటీ వారికి మరి మరి ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా మహిళల్ని భాగస్వాములను చేస్తూ
మహాశాంభవి, అంబవి నీవే, జగదాంబవి నీవే, కాళివి నీవే, భద్రకాళివి నీవే, జ్యోతివి.
నమస్తే స్వామి.
కుల బాంధవులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ రోజు అమావాస్య రోజు, గురువారం రోజున మన చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించాలని చెప్పేసి అని మొన్న మొన్న చెప్పడం జరిగింది. ఈ రోజు చాలా అమ్మవారి వేడుకలు బాగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మన ధర్మవరంలో 40 జ్యోతుల కమిటీ వాళ్ళందరికీ మరి ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందువల్లంటే అన్ని కమిటీలు ఈరోజు అన్ని గుళ్ళ దేవస్థానాలు రాలేకపోతారు కాబట్టి దయచేసి మీకు ఇక్కడి నుంచే మీడియా ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అమ్మవారి కృపకు అందరూ బాగుండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నా. ఎందువల్లంటే మన చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ ఏడాది చాలా ఘనంగా చేయాలని చెప్పేసి అని కమిటీ తరఫున కూడా మీకు మేము కూడా శాయశక్తులుగా చేదోడు వాదుండి మీరు కూడా మేము ఐకమత్యంతో చేయి చేయి కలుపుకొని అమ్మవారి కార్యక్రమం బాగా చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అందులో భాగంగా మీరు కూడా బాగా చేసినారు, చాలా సంతోషము. ఈరోజు ఉదయము మొట్టమొదటిసారిగా మాజీ రాఘవేంద్ర స్వామి గుడి అమ్మవారి దర్శించుకోవడం జరిగింది. తర్వాత గీతానగర్ అమ్మవారి దర్శించుకోవడం జరిగినది. ఇప్పుడు మనం పార్థసారథి నగర్ అమ్మవారిని దర్శించుకోవడం జరిగినది. మరి ముఖ్యంగా ఎందువల్లంటే ఈ అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమానికి బోనాల కార్యక్రమం బాగా చేస్తే ముందు ముందు మేము చెప్పినాం, ముందు కూడా అమ్మవారి కార్యక్రమానికి మనం బోనాలు సమర్పించుకుంటే మన ధర్మవరంలో తొగటవీర క్షత్రియులతో పాటు ఇతర కులస్తులము, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచం అంతా కూడా సుఖశాంతంగా ఉంటుందని చెప్పేసి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందువల్లంటే ఎక్కడే కానీ అశాంతి లేకుండా శాంతియుతంగా ఉంటారు. ఎక్కడే కానీ దేశంలో కానీ ఎక్కడైనా కానీ ఇతర దేశాలు కానీ యుద్ధాలు జరగకూడదు. అందరూ ఒకటే, మానవులంతా ఒకటే, అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి అని ఆ అమ్మవారి కృప అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా మహిళల్ని భాగస్వామ్యం చేయడం నాకు చాలా సంతోషించదగ్గ విషయం. మనం మగవాళ్ళ డ్యూటీ ఏ విధంగా చేస్తా ఉన్నాము, మహిళల్ని కూడా బోనాలు ఎత్తుకొచ్చి వాళ్ళని భాగస్వామ్యం చేసి వాళ్ళు కూడా బోనాలు తీసుకొని వచ్చి కార్యక్రమం జయప్రదం చేసినందుకు ధర్మవరం పట్టణ ప్రజల మహిళలందరికీ కూడా మరీ మరీ ముఖ్యంగా నా నమస్కారములు. మున్ముందు కూడా రాబోయే